Hi hello welcome back to our YouTube channel. నేను మీ భవానీ, మాది భీమవరం. ఈరోజు బ్లౌజ్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నా అండి. సో ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి నేను ఒక ఆఫర్ అయితే పెట్టాను. December 6th నుంచి December 12thలో ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకి 150 రూపీస్ అయితే మైనస్ చేసి వర్క్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు సపోజ్ మీరు ఒక 1000 రూపీస్ వర్క్ చేయించుకుంటే 150 లెస్ చేసి నేను మీకు వర్క్ చేసి ఇస్తాను. ఈ 6th నుంచి 12th లోపు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే. ఎప్పుడో చాలామంది వీడియోస్ అయిపోయిన తర్వాత అడుగుతారు, అలా కాకుండా ఈ టైంలో యూజ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఆఫర్ అనేది ఇస్తాను. ఇప్పుడు కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ సారీ అంతా కూడా సేమ్ ఇంచుమించు లైట్ అండ్ డార్క్ షేడ్లో ఇచ్చేసాడు అనమాట పట్టు సారీ. ఈ మధ్యన సారీస్ అన్నిటికీ కూడా సెల్ఫ్ బార్డర్ ఇస్తున్నాడండి. సో సపరేట్ బార్డర్ ఉంటే ఏం చేస్తాం మనం, ఆ బార్డర్ కాంబినేషన్ వర్క్ అయితే బ్లౌజ్ తీసుకుని వర్క్ చేయగలము. కానీ ఇప్పుడు ఏంటంటే సేమ్ సెల్ఫ్ ఇవ్వడం వల్ల సో సేమ్ బ్లౌజ్కి వర్క్ చేసుకున్న అంత లుక్ కనిపించట్లేదు. నేను ఈ కస్టమర్కి ఆల్రెడీ చెప్పాను. చెప్పినప్పుడు ఓకే మీకు నచ్చిన కాంబినేషన్లో బ్లౌజ్ తీసుకొని చేయమన్నారు. నాకైతే ఈ గ్రీన్ కాంబినేషన్కి మెజంతా పింక్ సెట్ అవుద్ది అనిపించింది. సో దానికి వర్క్ అయితే ఇట్లా చేశాను నేను.
బ్లౌజ్ బట్టి శారీ లుక్ అనేది చేంజ్ అవుతుందండి. సో శారీలో ఏంటంటే సెల్ఫ్ కలర్స్ ఇచ్చేసాడు. సో మెహందీ గ్రీన్ షేడ్, ఇంకా అలానే కొంచెం పికాక్ గ్రీన్ అనమాట, అది కొంచెం ఆనంద బ్లూ మిక్స్ అట్లా ఉంది. సో ఆ టూ షేడ్స్ ఉండడం వల్ల ఏంటంటే మనం సేమ్ కలర్ సెల్ఫ్ అయితే అసలు బాగోదు కాబట్టి ఇట్లా ఆపోజిట్లో నాకు లుక్ వైజ్ చాలా బాగుంది అనిపించింది. సో ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి ఇది. హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి ఆల్ ఓవర్ మగ్గం వర్క్లా అనిపిస్తుంది. శారీలో ఉన్న టూ షేడ్స్ యూజ్ చేశాను, సిల్వర్ జరీ కూడా యూజ్ చేసి ఇట్లా వర్క్ చేశాను. బ్యాక్ అంతా కూడా బూటీస్ ఇచ్చి సిల్వర్ కలర్ స్టోన్ స్టిక్ చేసి ఇట్లా కొంచెం హైలైట్ చేశానండి. కొంచెం హెవీ వర్క్ కాబట్టి ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో శారీకి ఇట్లా మ్యాచ్ అయ్యేలా డిజైన్ చేసాము.
ఈ డిజైన్ ప్రైస్ వచ్చేసి 1800 అండి. సో నేను వర్క్ ప్రైస్ చెప్తున్నాను, స్టిచ్చింగ్ కాదు. ఏంటంటే ఇది ఆల్ ఓవర్ వర్క్ కాబట్టి కొంచెం టైం టేకింగ్ ఎక్కువ. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ డిజైన్, కాకపోతే కలర్ కాంబినేషన్ అనేది కొంచెం చేంజ్ అనమాట.
ఇది సారీ కస్టమర్ వచ్చేసి మనకి పాలకొల్లు నుంచి తీసుకొచ్చారండి. ఆల్ ఓవర్ బూటీస్ ఇట్లా ఇచ్చి హైలైట్ చేసాము. సారీకి టాజిల్స్ కూడా కావాలని తను చెప్పింది. సో మనం ఇట్లా సారీలో టూ కాంబినేషన్స్ టాజిల్స్ యూజ్ చేసి ఇట్లా బ్యాక్ ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చి హైలైట్ చేస్తూ వర్క్ చేసాము. ఇది కొంచెం మీడియం సైజ్ హ్యాండ్తో ఇట్లా వర్క్ చేసామండి. సారీలో అయితే ఎక్కువ కలర్స్ గ్రీన్ ఇవ్వలేదు, కానీ మనం గ్రీన్ కూడా యాడ్ చేసాము. గోల్డ్ కూడా జరీ ఇచ్చి హైలైట్ చేసాము అనమాట. సారీ కాంబినేషన్ తగ్గట్టు ఇట్లా డిజైన్ చేసాము.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ కస్టమర్ నాకు చెన్నై నుంచి బ్లౌజెస్ అయితే కొరియర్ చేశారండి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూసి సో సేమ్ బ్లౌజ్ designs కావాలని చెప్పేసి నాకు బ్లౌజెస్ అయితే కొరియర్ చేసి పంపించారు. టూ బ్లౌజెస్ కూడా ఏంటంటే సారీలు ఉన్న బ్లౌజెస్ పంపించడం వల్ల నాకు అంతగా సెట్ అవ్వదు అనిపించింది. సపరేట్గా క్లాత్ తీసుకొని ఇట్లా వర్క్ చేశాను. సో సారీ వచ్చేసి వాళ్ళ కాంబినేషన్ నాకు పిక్స్ వైజ్ కానీ వీడియోస్ వైజ్ పెట్టారండి. నేను థ్రెడ్ వాళ్ళకి ఆపోజిట్లో పెట్టి నేను పంపించినప్పుడు ఓకే చెప్పినప్పుడు నేను వర్క్ స్టార్ట్ చేసి ఇట్లా చేశాను.
సారీలో ఉన్న కాంబినేషన్స్ అన్ని యూజ్ చేసి ఇట్లా వర్క్ చేసాం. కస్టమర్ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ డిజైన్ని మనం ఇట్లా డిజైన్ చేసాము. సో బ్లాక్ వచ్చేసరికి నేను మధ్య మధ్యలో కొంచెం ఇచ్చానండి. హ్యాండ్స్ పార్ట్ వచ్చేసరికి ఏంటంటే ఆల్ ఓవర్ పింక్, ఎక్కువ మీకు జరీ యూజ్ చేశాను అనమాట. అదంతా కూడా సారీ అంతా కొంచెం జరీ వేవింగ్ ఎక్కువ ఉందండి. సో అందువలన అవుట్లైన్ అంతా కూడా నేను జరీ ఇచ్చాను. బ్యాక్ వచ్చేసరికి కొంచెం హైలైట్లో బుటీస్ ఇచ్చి మధ్య మధ్యలో గోల్డ్ కలర్ స్టోన్స్ కూడా స్టిక్.
నెక్స్ట్ ఏంటంటే మనం అస్తమాను పట్టు సారీస్కే కాదు, కొన్ని కొన్ని జార్జెట్ సారీస్కి కూడా వర్క్ బాగుంటాయని నా ఫీలింగ్ అండి. ఒక కస్టమర్ అలాగే జార్జెట్ సారీ తీసుకొచ్చి నాకు వర్క్ చేయమని చెప్పారు. నేను సారీలో ఉన్న బ్లౌజ్కే వర్క్ చేసేసాను. జార్జెట్ మీద చాలామంది వర్క్ చేయడానికి భయపడతారు, కానీ మ్యాక్సిమం అన్ని పీసెస్ మీద వర్క్ అవుతుందని చెప్పనండి. కొన్ని వరకు పర్లేదు, కొంతవరకు అవ్వకపోవచ్చు. సో నేనేంటంటే మ్యాక్సిమం 90% వరకు వర్క్ చేయడానికే చూస్తాను. సో ఇందులో కూడా ఏంటంటే శారీలో ఉన్న బ్లౌజ్కే వర్క్ చేసాం మనం.
శారీలో లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ ఇచ్చాడు కాబట్టి కొంచెం లుక్ అనేది ఎలివేట్ అవుతుందండి. శారీ అంతా కూడా పర్పుల్ షేడ్ ఇచ్చి జరీ వేవింగ్తో లైన్స్ ఇచ్చాడనమాట. మనం ఏం చేసామంటే శారీలో ఉన్న పర్పుల్ కలర్ హైలైట్ చేస్తూ వర్క్ చేసాము. జరీ ఎక్కువ యూజ్ చేసినా కూడా కొంచెం క్లాత్ అనేది డెలికేట్ కాబట్టి పికిలిపోవచ్చు. అందుకని చెప్పేసి మనం ఎక్కువ శారీ కలర్ ఇచ్చాను. స్టోన్స్ అయితే గోల్డ్ కలర్ స్టోన్స్ ఇచ్చేసి ఇట్లా హైలైట్ చేస్తూ వర్క్ చేశానండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి light green and blue shade అండి.
ఈ శారీ కాంబినేషన్ కూడా లైట్ అండ్ డార్క్ అండి. సో ఏంటంటే శారీలో సిల్వర్ వేవింగ్ ఇంకా గోల్డ్ వేవింగ్ బూటీస్ ఇచ్చాడు. మనము ఈ 3 కలర్స్ యూజ్ చేసి వర్క్ చేసామన్నమాట. ఎక్కువ గ్రీన్ ఇచ్చి అలానే సిల్వర్ కూడా ఎక్కువ యూజ్ చేసి వర్క్ చేశాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు సేమ్ వస్తుందండి. హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ అనమాట, హెవీగా కనిపిస్తుంది. అంతా లైన్స్ ఇచ్చాను అనమాట. సో ఈ ప్రైజు వచ్చేసి మీకు 1400 వరకు పడుతుందండి. ఎందుకంటే కొంచెం ఆల్ ఓవర్ వరకు టైం టేకింగ్ అండి.
ఈరోజు కలెక్షన్ అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఏ డిజైన్ అయినా నచ్చింది అనుకుంటే మన స్క్రీన్లో ఉన్న వాట్సాప్ నెంబర్తో నన్ను కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే ఈ ఆఫర్ కూడా యూజ్ చేసుకునే వాళ్ళు నాకు మెసేజ్ చేయండి ఫాస్ట్గా. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కంటెంట్తో మళ్ళీ కలుస్తాను. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.